తరాలు మారిన యుగాలు మారిన మనవాళ్ళు మాత్రం మారడం లేదు. ప్రపంచమంతా కొత్తదనంతో కథం తొక్కుతుంటే మన వాళ్ళు మాత్రం ఇంకా కులాలు మతాలు అని వెనకపడిపోతున్నారు. ఇలాంటి సంఘటనే సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం శివార్ వెంకటాపూర్ గ్రామంలో దళితులను అమ్మవారికి బోనాలు సమర్పించకుండా అడ్డుకొని గుడిలోకి రాకుండా అంటరానితనం పాటించి అవమానించిన సంఘటనపై గ్రామస్తులతో కలిసి పలు దళిత సంఘాలు నేతలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
అనంతరం దళిత సంఘాల నేతలు, గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామాన్ని కాపాడే దేవత దుర్గామాతకు బోనాలు చేసి నైవేద్యం సమర్పించుకుందామని చుట్టాలు, బంధువులు, ఆడపడుచులందరినీ పిలుచుకుంటే మీరు మాదిగ కులానికి చెందినవారని దుర్గామాతకు బోనం చేయొద్దంటూ గ్రామ పెద్దలు నిర్ణయించారని, పండక్కి వచ్చిన బంధువులు చుట్టాలందరి ముందట చిన్న చూపుకు గురయ్యారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆత్మాభిమానంతో బతికే మాకు ఈ ఘటన మనసుని ఎంతో కలిచివేసిందని, కుల వివక్షతలకు గురి చేసిన గ్రామ పెద్దలందరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ ఘటనపై సీఐ మాట్లాడుతూ గ్రామంలో జరుగుతున్న దుర్గామాత ఉత్సవాల్లో భాగంగా దళితులు కుటుంబాలను బోనాలు చేయొద్దంటూ కొందరు కుల వివక్షతను చూపారని గ్రామస్తులు ఫిర్యాదు మేరకు కుల వివక్ష చూపిన కొందరిపై కేసు నమోదు చేశామని తెలిపారు. చూపిన కొందరిపై కేసు నమోదు చేశామని తెలిపారు. ఇలాంటి ఘటనలు మన సమాజంలో జరగడం దురదృష్టకరమని, ఈ కేసును ఏసీపీ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నామని, పోలీస్ సిబ్బందితో కలిసి గ్రామాన్ని సందర్శించి గ్రామ పెద్దలకు ఇరు వర్గాలకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చామని తెలిపారు. గ్రామంలో దళిత కుటుంబాలు యథావిధిగా బోనాల పండుగ జరుపుకునే విధంగా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
దళితులు బోనాలు తీయకుండా వివక్ష చూపిన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. నిందితులను వెంటనే సందర్శించాలి. జిల్లా కలెక్టర్, జిల్లా పోలీస్ కమిషనర్ వెంకటాపూర్ గ్రామాన్ని సందర్శించాలి. జిల్లా కలెక్టర్, జిల్లా పోలీస్ కమిషనర్ గ్రామాన్ని వెంటనే. పోరాడదాం కుల వివక్షకు వ్యతిరేకంగా, పోరాడదాం కుల వివక్షకు వ్యతిరేకంగా. సమానమైన మనుషులందరూ, మనుషులందరూ, మనుషులందరూ.
శివారు వెంకటాపూర్ గ్రామంలో దుర్గమ్మ టెంపుల్ యొక్క ప్రతిష్టాపన సమయంలో నాలుగో రోజు కార్యక్రమంలో భాగంగా కొంతమంది దుర్గమ్మ టెంపుల్కు బోనాల కార్యక్రమంలో భాగంగా ఎస్సీ కులస్తులను రావద్దని, బోనాలు వండితే వద్దని చెప్పడం జరిగింది. ఈ విషయం మీద కేసు నమోదు చేయడం జరిగింది. చిగురుపల్లి లక్ష్మయ్య ఇచ్చిన కంప్లైంట్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు యొక్క విచారణ జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇటువంటి సంఘటనలు మన సమాజంలో జరగడం అనేది చాలా దురదృష్టకరం. కావున నిన్న నేను మరియు అదేవిధంగా ఎస్ఐ గారు పోయి వాళ్ళ విలేజర్స్ అందరికీ కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఈరోజు కూడా మాట్లాడడం జరిగింది. విలేజర్స్ అందరు కూడా అటువంటిది ఏమీ లేదని చెప్పడం జరిగింది. కాకపోతే వాళ్ళందరూ కూడా ఇరు వర్గాలకు కూడా కౌన్సిలింగ్ చేసి వాళ్ళు బోనాలు చేసుకునే విధంగా వీళ్ళను ఇరు వర్గాలను ఒప్పించడం జరిగింది. ఇక మీదట ఇటువంటి సంఘటన జరగడం కానీ ప్రతి ఒక్కరూ సమానమే అనే ఉద్దేశం వచ్చే విధంగా వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. దానికి ఇరు వర్గాలు కూడా ఒప్పుకోవడం జరిగింది. మీన్ వైల్ కేసు పరిశోధన కేసు చేయడం జరిగింది. కేసు పరిశోధన ఏసీపీ గారు చేయడం జరుగుతుంది. కాకపోతే మళ్ళా విలేజ్లో ఎటువంటి వాతావరణం, శాంతియుత వాతావరణం ఉండే విధంగా ఇరు వర్గాలకు కౌన్సిలింగ్ చేసి ఎటువంటి టెంపుల్కైనా ఎవరైనా పోయే విధంగా ఇరు వర్గాలను కూడా ఒప్పించడం జరిగింది. అటువంటి విషయంలో ఎవరైనా తప్పు చేసినట్లయితే వాళ్ళ మీద కఠిన చర్యలు పోలీస్ శాఖ తీసుకొని పడుతుంది.
సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం శివారు వెంకటపురం, ఇది కేసీఆర్ గారి ఫామ్ హౌస్ పక్కన ఉన్న విలేజ్. గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహించిన కేసీఆర్ గారి ఫామ్ హౌస్, ఆయన నివాసం పక్కన ఉన్న గ్రామంలో కుల వివక్ష ఒక నాగుపాములాగా పడగ విప్పి దళితుల్ని ఇవాళ కాటు వేసింది. ఇవాళ ఎందుకు ఈ మాట కాటు వేసిన మాట అంటున్నామంటే, మనం ఎక్కడున్నాం? ఒక ఆధునిక యుగంలో ఉన్నాం. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళ తర్వాత కూడా దళితులు మీరు గుళ్ళోకి రావద్దు, దళితుల్ని బోనాలు చేయొద్దు, మీరు వస్తే మా గుడి మైలపడుతుంది అని చెప్పి నిస్సిగ్గుగా బహిరంగంగా తోటి మనుషుల పట్ల ఒక అమానుషాన్ని ప్రవర్తించారు. వాళ్ళపైన చట్ట ప్రకారం పోలీసులు కేసు నమోదు చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, శిక్షించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఈ గ్రామాన్ని జిల్లా కలెక్టర్, జిల్లా పోలీస్ కమిషనర్ సందర్శించి ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం ప్రకారము కలెక్టర్ రావాలి గ్రామానికి, పోలీస్ కమిషనర్ రావాలి. ఈ ఘటన జరిగి ఇప్పుడు వారం దాటిపోతుంది, ఇప్పటివరకు ఎవరు కూడా ఈ గ్రామాన్ని సందర్శించలేదు. అంటే దళితులుగా పుట్టడమే ఇవాళ నేరంగా ఉంది. దళితుల ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టారు. ఇవాళ దళితులు మనుషులుగా చూడడానికి నిరాకరించారు. చాలామంది ఏం మాట్లాడతారు, ఎక్కడుంది బై కులం అంటారు. మేము ఇవాళ సవాలు విసురుతున్నాం, ఇక్కడ శివారు వెంకటపురం రండి, కులం ఎట్టుందో మేము చూపిస్తాం, ఇక్కడ కులము ఎట్లా దళితుల్ని బోనం చేయకుండా అడ్డుకుందో చూపిస్తాం. వాళ్ళు ఇంతకుముందు వాళ్ళు చెప్పారు, చుట్టాలను పిలిపించుకురు, బంధువులను పిలిపించుకురు, అందరి లెక్క బోనాలు తయారు చేసుకున్నారు. తయారు చేసుకున్న తర్వాత వాళ్ళు దుర్గామాత గుడి దగ్గర సమర్పించడానికి రాని పర్మిషన్ ఇవ్వకపోతే గంగలో పోయి కలుపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే దళితులకు దేవుడు వేరు, ఇక్కడ దళితేతరులకు దేవుడు వేరా? దేవుడు అందరికీ సమానమే కదా నిజంగా దేవుడు అయితే. కాబట్టి ఇట్లా అంటరాంతనాన్ని, వివక్షను పాటించడం ఇది చట్టరీత్యా నేరం, ఇది అమానుషము. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దళిత భవన్ ఫండ్ తరఫున నిందితులు వెంటనే అరెస్ట్ చేయాలి. ఇటువంటి జరగకుండా ఈ ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం చర్యలు తీసుకోవాలి. ఇప్పటివరకు ఎంఆర్ఓ రాలే ఈ గ్రామానికి. అసలు ఎంఆర్ఓ ఉండాలి ఈ గ్రామంలో? ఆర్డీఓ రాలేదు, ఎంఆర్ఓ రాలేదు. మొత్తం యంత్రాంగం అంతా ఈ గ్రామాన్ని సందర్శించాలి. దళితులకు ఒక మనోధైర్యాన్ని కల్పించాలి. దళితుల మనోధైర్యం ఎందుకు కల్పించాలంటే, దళితులు 20 ఇండ్లు ఉన్నాయి, మిగతా కులాలు 300 దాకా ఇళ్ళు ఉన్నాయి. తక్కువ మైనార్టీగా జనాభా రీత్యా చూస్తే మైనార్టీగా. కాబట్టి వారి మీద దాడి జరగకుండా, ఇంకొక సంఘటన జరగకుండా పోలీసులు సెక్యూరిటీ ఉంచాలి. మేము సిఐ గారిని అదే కోరాం. సిఐ గారు పోలీస్ స్టేషన్ ఉన్నారు, ఆయనతో మాట్లాడాం.
మేము శుక్రవారం నాడు మేము పోతామని చెప్తున్నాం. మేము ఏం చెప్తున్నాం అంటే మీరే దగ్గరుండి తిరిగి బోనాలు ఉత్సవం జరిపించాలి. ఎవరైతే బోనాలు వద్దన్నారో వాళ్ళు ఒక 5 బోనాలు, దళితులు ఒక 5 బోనాలు తీసుకొని ఊర్లే ఒక అందరూ కలిసిపోయే విధంగా ఒక బోనాల ఉత్సవం జరపాలి. ఒక సహపంక్తి భోజనం.